Telangana చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మధ్య జరిగిన సంఘటనలు చరిత్రకారుల చరిత్ర నమోదులో సరిగ్గా జరగలేదనే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కాలంలో తెలంగాణలో రెండు ప్రధాన ఉద్యమాలు జరుగుతున్నాయి. మొట్టమొదటిది కమ్యూనిస్టుల ద్వారా తెలంగాణ సాయుధ పోరాటం భూస్వాములకు వ్యతిరేకంగా. రెండవది నిజాంను ఇస్లామిక్ స్టేట్గా ఉంచాలని, ఒకవేళ నైజాం రాజ్యాన్ని స్వతంత్రంగా ఉంచడానికి వీలు కాకపోతే పాకిస్తాన్లో కలిపేలా చూడాలని నిజాం ప్రభువు సలహాదారులు భావించిన వేళ హిందూ మెజారిటీ రాష్ట్రమైన నైజాంను ఇక్కడ హిందువులను చిత్రహింసలు పెట్టాలని తీసుకున్న నిర్ణయంతో మరొక పెద్ద ఉద్యమం తెలంగాణలో జరిగింది. ఈ ఉద్యమానికి సంబంధించి ఎన్నో అంశాలు తెర మీదకు రాకుండా తొక్కబడ్డాయి. ముఖ్యంగా రజాకార్ల పేరుతో, రజాకార్లు అంటే నాడు నిజాం ప్రభుత్వానికి మద్దతుగా ఏర్పడిన ఎంఐఎం అనబడే పార్టీ యొక్క తీవ్రవాద విభాగం. ఈ ఎంఐఎం పార్టీ ఈ రోజున్న ఏఐఎంఐఎంకు అంతకు ముందున్న రూపు. ఈ ఎంఐఎం పార్టీని అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో లా చదువుకున్న కాసిం రజ్వీ స్థాపించాడు. కాసిం రజ్వీ ఎంఐఎం పార్టీని స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం నైజాంను ఇస్లామిక్ దేశంగా ప్రకటిస్తూ అది స్వతంత్రంగానే లేదా పాకిస్తాన్లో కలిపేలా చూడాలనేది ఆయన వ్యూహం. ఆయన పన్నిన ఈ వ్యూహానికి తలొగ్గిన నిజాం రాజు సుమారు రెండు లక్షలకు మందికి, అంటే రెండు లక్షల మందితో ఈ రజాకార్ల తీవ్రవాద విభాగాన్ని ఏర్పాటు చేశాడు. ఈ రెండు లక్షల మందిలో తొంభై శాతానికి పైగా ముస్లిం యువకులను రిక్రూట్ చేసుకున్నారు. ఈ ముస్లిం యువకులను రిక్రూట్ చేసుకున్న ఈ రజాకార్ ఆర్మీ హిందూ సమాజంపై ఎన్నో అకృత్యాలకు పాల్పడడం ప్రారంభించింది.
తమ మాట వినని హిందూ గ్రామాలను ధ్వంసం చేయడం ఆరంభించింది. గ్రామాలకు గ్రామాల్లోనే హిందువులను చంపివేయడం ప్రారంభించింది. వీరందరి అకృత్యాలు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున నైజాం ప్రభువు భారత సైన్యానికి లొంగిపోతూ ఈ ప్రదేశాన్ని భారత్లో విలీనం చేసిన తర్వాత ఏర్పాటు చేసిన సుందర్ లాల్ పండిట్ సుందర్ లాల్ కమిటీ చాలా చక్కగా నివేదించింది. అయితే పంతొమ్మిది వందల యాభైలో ఈ కమిటీని సమర్పించిన నివేదికను నాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు రహస్యంగా ఉంచాయి, తొక్కిపెట్టాయి. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ కమిటీ రిపోర్టు వెలుగులోనికి వచ్చిన తర్వాత మొత్తం రిపోర్టును పరిశీలిస్తే మూడు వందలకు పైగా హింసాత్మక సంఘటనలు నాటి రజాకార్ల ద్వారా హిందూ గ్రామాలపై జరపబడ్డాయని, వేలాది హిందువులు నిరంకుశంగా కిరాతకంగా చంపబడ్డారని మనకి తెలియవస్తుంది. ఇంతటి క్రూరమైన రజాకార్ల వైఖరి పట్ల వ్యతిరేకతతో ఆనాడు ఆర్య సమాజ్, హిందూ మహాసభల నాయకులు, కార్యకర్తలు రజాకార్లకు వ్యతిరేకంగా చేసిన పోరాటం దగ్గర దగ్గర మూడు నాలుగు సంవత్సరాల ఈ పోరాటం ఎందుకో సరిగ్గా మన చరిత్రకారులు నమోదు చేయలేదు. ఈ పోరాటాన్ని మరుగున పరిచే ప్రయత్నం చేశారు, బాహ్య ప్రపంచానికి వెల్లడి కాకుండా చూశారు. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ ఈ పోరాటంకి సంబంధించిన విషయాలను వెలుగులోకి తెచ్చిన తర్వాత వీరందరూ హిందువులు జరిపిన ఈ పోరాటం ముస్లింలు హిందువులకు మధ్య జరిగింది కాదని, ఇది నైజాంను ఇస్లామిక్ రాష్ట్రంగా పాకిస్తాన్లో భాగంగా చూడాలనుకున్న వారికి, నైజాంను భారత్లో భాగంగా చూడాలనుకున్న వారికి మధ్య జరిగిన పోరాటం అని నమ్మబలికే ప్రయత్నం చేశారు ఈ చరిత్రకారులు. అంటే అసలు జరిగిన వాస్తవాలకు మూలాధారమైన ఇస్లామిక్ నేషన్గా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దాలన్న అంశాన్ని వీళ్ళు కొంతమేర మసిపూసి మారేడుకాయ చేశారు. ఇస్లామిక్ దేశంగా దీన్ని ఉంచాలని, ఇక్కడ ఇస్లామిక్ మతం మాత్రమే ఉండబడాలని, మిగతా మతాలను మిగతా మతాలు రెండవ శ్రేణి పౌరులుగానే ఇక్కడ బతకాలన్న లేదా బతికించాలన్నా బతికేలా చూడాలన్న కోరికతో రజాకార్ల సైన్యం జరిపిన అకృత్యాలను మాత్రం వీరు వెల్లడించలేదు. సుందర్లాల్ మెహతా, సుందర్లాల్ కమిటీ, పండిట్ సుందర్లాల్ కమిటీ నివేదిక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ జరిగిన అకృత్యాలన్నీ ప్రపంచానికి తెలిసాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు ఈ ప్రాంతం భారతదేశంలో విలీనమైంది. ఆ విలీనమయ్యే క్రమంలో కూడా ఆపరేషన్ పోలో పేరుతో నైజాం అంటే హైదరాబాద్ వైపు కదులుతున్న భారత సైన్యానికి వ్యతిరేకంగా ఈ రజాకారులు కూడా పోరాడారు. ఆ సందర్భంలో సైన్యానికి మద్దతిచ్చిన హిందువులను కిరాతకంగా చంపివేశారు. మరి వీరికి ఆ రోజు ఆయుధాలు పాకిస్తాన్లోని కరాచీ నుంచి రహస్యంగా అందుతూ వచ్చాయి. వీరందరూ నైజాం వద్ద ఉన్న ధనాన్ని ఆయుధాల కొనుగోలుకు విచ్చలవిడిగా వినియోగించారు. హిందువులను ఊచకోత కోశారు. తమ తమ హిందుత్వ అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి నైజాంను, ఎందుకంటే భారతదేశంలో నడిబొడ్డులో ఉన్న ఈ నైజాం ప్రాంతాన్ని భారత్లో ఖచ్చితంగా కలిపి తీరడానికి పోరాటం చేయాల్సిందేనని భావించిన హిందువులు ఈ నైజాం రజాకార్ల సైన్యం అకృత్యాలను ఎదుర్కొన్నారు, పోరాడారు, ప్రాణాలు కోల్పోయారు, ఎందరో అసూలు బాశారు. ఈ మొత్తం వ్యవహారం అర్థం చేసుకున్న సర్దార్ పటేల్ ఆపరేషన్ పోలోకు స్వీకారం చుట్టారు, సైన్యాన్ని ఇక్కడికి పంపించారు, ఈ అకృత్యాలకు అడ్డుకట్ట వేశారు. ఇది తెలంగాణ చరిత్రలో ఒక మహత్తరమైన ఘట్టం. భారతదేశంలో కలవడానికి ఇక్కడి హిందూ ప్రజలు, ఇక్కడ కేవలం హిందువులు అనడానికే లేదు, కొంతమంది ముస్లింలు కూడా వీరి పోరాటానికి మద్దతు పలికారు. ఈ హిందూ ప్రజలు చేసిన ఈ పోరాటం ఎంతో మహోన్నతమైనది. ఆ పోరాటాన్ని గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది గుర్తించకుండా దానికి నేటి సెక్యులరిస్టులు, లిబరల్సు మసిపూసి మారేడుకాయ చేసి అబద్ధాలు చెప్పడం ఏమాత్రం సహేతుకం కాదు.
ఇప్పటికైనా తెలంగాణ చరిత్రకారులు నిజాలను పూర్తిగా శోధించి నాడు హిందువులు జరిపిన ఈ పోరాటాన్ని గుర్తించాలి, వారికి గుర్తింపు లభించేలా చూడాలి. అప్పుడే తెలంగాణ చరిత్రలో జరిగిన రెండు మహోన్నత పోరాటాల్లో ఒకటైన ఈ హిందూ సమాజం జరిపిన ఉద్యమంకు సరైన గుర్తింపు లభిస్తుంది, సరైన గౌరవం లభిస్తుంది.